ఈ సృష్టిలో ఎన్నో మొక్కలు, చెట్లు ఉన్నాయి. అందులో తొంభై తొమ్మిది శాతం వరకు చెట్లలో, మొక్కల్లో మనకు ఉపయోగపడే ఔషధ గుణాలు ఉన్నాయి. ఆ విధంగా ఇప్పటి వరకు మనం అనేక మొక్కల యొక్క ఔషధ గుణాల గురించి తెలుసుకుంటూ వస్తున్నాం. ఈ రోజు అదే కోవకు చెందిన ప్రతి ఇంటి ముందు కనిపించే పంట పొలాల్లో విస్తారంగా కనిపించే గడ్డి చామంతి మొక్క గురించి తెలుసుకుందాం. మన తెలుగు రాష్ట్రాలలో విస్తారంగా ఎక్కడైనా కనిపించే మొక్కల్లో గడ్డి చామంతి ఒకటి. ఈ మొక్కను గాయపాకు, రావణాసుర తల, పలక ఆకు, వైశాలకర్ణి అని ప్రాంతాన్ని బట్టి పిలుస్తారు. కానీ చాలా మందికి గడ్డి చామంతి లాగే తెలుసు. ఈ మొక్క ఉష్ణమండల, ఉప ఉష్ణమండల ప్రాంతాల్లో బాగా పెరుగుతుంది. ఈ మొక్కలు ఎక్కడైనా వందల సంఖ్యలో కనిపిస్తాయి. మన పల్లెటూర్లలో ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఈ మొక్కని చూడని వారు ఉండరు అంటే అతిశయోక్తి కాదు. పూర్వం నుండి భారతీయ సాంప్రదాయ వైద్యంలో ఈ మొక్కను విరివిగా వాడుతున్నారు. ఈ గడ్డి చామంతి మొక్కలో ఔషధ గుణాలు ఉన్నాయని చాలా తక్కువ మందికి తెలుసు. గడ్డి చామంతి ఆస్టరేసి కుటుంబానికి చెందినది. దీని శాస్త్రీయ నామం ట్రైడాక్స్ ప్రొకుంబెన్స్ అంటారు. ఇంగ్లీష్లో ఈ మొక్కను కోట్ బటన్స్ లేదా ట్రైడాక్స్ డైసీ అంటారు. దీనిని సంస్కృతంలో జయంతి వేద అంటారు. గడ్డి చామంతి ఆకులను కొన్ని ప్రాంతాల్లో ఆకుకూరగా వండుకొని తింటారు. దీనిని పలక ఆకు అని పిలవటానికి ఒక కారణం ఉంది. పూర్వం మట్టి పలకలు ఉండేవి. పూర్వం పిల్లలు ఈ మొక్క ఆకులను పలకపై రుద్దేవారు. ఇలా రుద్దగానే మట్టి పలక నల్లగా మెరిసిపోయేది. ఈ ఆకులతో మట్టి పలకకు పాలిష్ చేసేవారు కాబట్టి పలక ఆకు అని పేరు వచ్చింది. గడ్డి చామంతి మొక్కలో sodium, potassium, calcium, alkaloids, flavonoids, carotenoids లాంటి ఉపయోగపడే పోషక విలువలు ఉన్నాయి. ఈ మొక్క ఆకులకు యాంటీసెప్టిక్ లక్షణాలు ఉన్నాయి. గాయాలు, పుండ్లు అయినప్పుడు గడ్డి చామంతి ఆకులను ముద్దగా నూరి ఆ రసాన్ని గాయాలు, పుండ్లపై అప్లై చేస్తే త్వరగా మానిపోతాయి. గాయాలు అయ్యి రక్తస్రావం అవుతున్నా ఈ రసాన్ని అప్లై చేస్తే రక్తస్రావం ఆగి గాయం త్వరగా మానే విధంగా చేస్తుంది. గడ్డి చామంతి మొక్క గురించి రైతులకు బాగా తెలుసు. వాళ్ళు ఈ మొక్కను గాయపాకు అని పిలుస్తారు. ఇలా పిలవటానికి ఒక కారణం ఉంది. వ్యవసాయం చేసేటప్పుడు ఏదైనా చేతికి లేదా కాలుకి లేదా శరీరంపై గాయం అవ్వగానే ఈ మొక్క ఆకులను చేతితో నలిపి రసాన్ని గాయంపై పిండుకుంటారు. ఇలా పిండగానే రక్తస్రావం ఆగి గాయం రెండు లేదా మూడు రోజుల్లో ఈజీగా మానిపోతుంది. అందుకు కారణం ఈ మొక్క ఆకుల్లో ఉండే యాంటీసెప్టిక్ లక్షణమే. అందుకే పల్లెటూర్లలో రైతులు ఈ మొక్కను గాయపాకు అని పిలుస్తారు. అదేవిధంగా వీటి ఆకుల రసాన్ని చర్మ వ్యాధులకు పైపోతగా ఉపయోగిస్తే మంచి ఫలితం ఉంటుంది. గడ్డి చామంతిలో ఉన్న జోలియోలోనిక్ అనే రసాయనం వల్ల షుగర్ వ్యాధిని అదుపులో ఉంచే శక్తి ఈ మొక్కకు ఉంటుందని ఈ మధ్య పరిశోధనలో తేలింది. అంతేకాదు, ఈ మధ్య జరిపిన ఒక పరిశోధనలో ఈ మొక్క ఆకులకు నీటిలో ఉండే ఫ్లోరైడ్ శాతాన్ని తగ్గించే శక్తి ఉందని నిరూపించారు. నీటిలో ఫ్లోరైడ్ ను తగ్గించే పరిశోధనలకు ఇది చాలా ఉపయోగపడుతుంది. తెల్లని వెంట్రుకలను, గ్రే కలర్ లో ఉండే వెంట్రుకలను నల్లగా మార్చే శక్తి గడ్డి చామంతి మొక్క ఆకులకు ఉంది. దీనికోసం ఆయిల్ ను ఇలా సులభంగా తయారు చేసుకొని వాడండి. గడ్డి చామంతి ఆకులు, గుంటగలగర ఆకులు మరియు నల్ల నువ్వుల నూనెను సమభాగాలుగా తీసుకోవాలి. గడ్డి చామంతి ఆకులు మరియు గుంటగలగర ఆకుల నుండి రసం తీయాలి. ఈ రసాన్ని నల్ల నువ్వుల నూనెలో కలిపి సన్నని మంటపై మరిగించాలి. ఆయిల్ మాత్రమే మిగిలే వరకు మరిగించి చల్లారాక ఈ నూనెను భద్రపరుచుకోవాలి. ఈ నూనెను రాసుకునే ముందు మీకు ఎంత సరిపోతుందో అంత గోరువెచ్చగా చేసుకొని ఆ ఆయిల్ ను జుట్టు కుదుళ్ల వరకు వెళ్ళేలా మసాజ్లా అప్లై చేసుకొని వాడుకోవాలి. తరువాత ఉదయం తలస్నానం చేయాలి. ఇలా చేస్తుంటే జుట్టు సహజసిద్ధంగా నల్లగా మారుతుంది. ఇలా వాడటం వల్ల జుట్టు ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేస్తుంది. ఇలా వాడేటప్పుడు ఐరన్ మరియు ప్రోటీన్స్ అధికంగా ఉండే ఆహారం తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. దోమలను పారద్రోలే లక్షణాలు కూడా ఈ మొక్క ఆకుల్లో ఉన్నాయి. వీటి ఎండిన ఆకులను ఇంట్లో పొగవేయటం వల్ల ఇంట్లో దోమలు పారిపోతాయి. మేఘాలయ ప్రాంతాల్లో ఈ మొక్క ఆకులను ముద్దగా నూరి పాముకాటు విషం విరుగుడికి వాడతారు. నైజీరియాలో ఈ మొక్కను రక్తపోటును తగ్గించుకునేందుకు ఔషధంగా వాడతారు.